ఘనంగా బండి సంజయ్ కుమార్ జన్మదిన వేడుకలు. రక్తదాన శిబిరంలో ఉత్సాహంగా పాల్గొన్న రక్తదాతలు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలోని రాజరాజేశ్వరి ఫంక్షన్ హాల్లో కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ జన్మదినం సందర్భంగా బీజేపీ హుస్నాబాద్ పట్టణ అధ్యక్షుడు బత్తుల శంకర్ బాబు ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరం లయన్స్ క్లబ్ ఆఫ్ హైదరాబాద్ విశ్వాస సహకారంతో రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా బత్తుల శంకర్ బాబు మాట్లాడారు. సంజయ్ అన్న జన్మదినం సందర్భంగా పార్లమెంటు పరిధిలో ప్రభుత్వ పాఠశాలలో చదివే పేద విద్యార్థులకు 20,000 సైకిల్స్ ఉచితంగా పంపిణీ చేయడం జరిగిందని అన్నారు. ఏ పేదవారికి ఆపద ఉన్నా సంజయ్ అన్న వైపు ప్రజలు చూస్తారని, సామాన్య కార్యకర్త నుంచి కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా బండి సంజయ్ ఎదగడం మాలాంటి నాయకులకు గర్వకారణం, అలాగే గొప్ప విషయమని ఆనందం వ్యక్తం చేశారు. ఆ భగవంతుని ఆశీస్సులతో సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని కోరారు.
బండి సంజయ్ కుమార్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. బండి సంజయ్ కుమార్ గారి నాయకత్వం వర్ధిల్లాలి.
Happy birthday! Happy birthday! Happy birthday!
నవ్వుతలేరు.
మరి కేంద్ర హోంశాఖ సహాయ మంత్రివర్యులు, మరి బీజేపీ పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి శ్రీ బండి సంజయ్ కుమార్ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు హుస్నాబాద్ స్థానిక అక్కన్నపేట చౌరస్తా వద్ద మరి గిరిజన మోర్చా ఆధ్వర్యంలో మా గిరిజన అక్క, మా తల్లులు అందరూ మరి తండాల నుంచి తరలి వచ్చి మరి బండి సంజయ్ అన్న గారి జన్మదినం సందర్భంగా మేము వస్తామని వారు స్వతంత్రంగా వచ్చి ఈరోజు వారి చేత మరి కేక్ కట్ చేయించి మొక్కల కార్యక్రమం నిర్వహించడం జరిగింది. బండి సంజయ్ కుమార్ గారు కరీంనగర్ పార్లమెంట్ పరిధిలో మరి అనేక వినూత్నమైనటువంటి మరి సామాజిక కార్యక్రమాలు చేస్తూ మొన్ననే మరి ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నటువంటి 10వ తరగతి చదువుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు 20,000 సైకిల్ పంపిణీ చేసి మరి పేద బిడ్డల ముఖాల్లో చిరునవ్వు చిందించినటువంటి ఒక మహానేత, ఒక గొప్ప రాజకీయ నాయకుడిగా మేము పరిగణిస్తున్నాము. ఎందుకంటే రాజకీయ నాయకులు చాలా ఎలక్షన్ల టైంలో మరి ఎన్నో హామీలు ఇచ్చి ఆ హామీలను ఎవరు నెరవేర్చరు. కానీ బండి సంజయ్ కుమార్ గారు వారి ముందు చూపుతోటి మరి పార్లమెంట్ పరిధిలో మరి గిరిజన తండాలలో, గూడాలలో మరి 10వ తరగతి చదువుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు మరి దూర ప్రాంతం నుంచి నడుచుకుంటూ వెళ్తున్నారని వారి దృష్టికి రావడంతోనే మరి మా గిరిజన ప్రాంత బిడ్డలు కూడా ఈరోజు సైకిళ్ళు మరి పొందడం జరిగింది. నిజంగా అన్న బండి సంజయ్ అన్న గారి అడుగు జాడల్లో మేమందరం నడుస్తూ మరి బండి సంజయ్ గారు ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి మా సేవాలాల్ మహారాజ్ ఆశీస్సులు, మా మేరమయ్యాడి ఆశీస్సులు మా సంజయ్ అన్న గారికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు గిరిజన మోర్చా ఆధ్వర్యంలో స్థానిక అక్కన్నపేట చౌరస్తాలో మరి మా గిరిజన నాయకుల సమక్షంలో, మా ఆడబిడ్డల సమక్షంలో మరి వారి జన్మదిన వేడుకలు మరి ఘనంగా మేము నిర్వహించినాము.
ఈరోజు జననేత, మా అందరి ప్రియతమ నేత, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి గౌరవనీయులు బండి సంజయ్ కుమార్ గారి జన్మదినోత్సవం సందర్భంగా ఈరోజు బీజేపీ హుస్నాబాద్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేసి కేక్ కట్ చేసి మరి ఘనంగా వారి జన్మదిన వేడుకలు నిర్వహించుకోవడం జరిగింది. ఈ సంవత్సరం కనుక చూసుకున్నట్టయితే ప్రభుత్వ ఆసుపత్రులలో సరైన పరికరాలు లేవు అని చెప్పేసి పెద్ద పెద్ద పరికరాలు, ఖరీదైన పరికరాలు తీసుకొచ్చి ఈరోజు ప్రతి ఒక్క పార్లమెంట్లోని ప్రతి ఒక్క ప్రభుత్వ ఆసుపత్రిలో మరి ఖరీదైన పరికరాలను అందించిన ఘనత మరి బండి సంజయ్ కుమార్ గారిది. అనేక సంక్షేమ కార్యక్రమాలు కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చే అనేక సంక్షేమ పరికరాలు ఏదైతే పథకాలు ఉన్నాయో వాటన్నింటినీ తీసుకొచ్చి ఈరోజు రెండోసారి గెలిచిన సందర్భంగా కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా ఈరోజు భారతీయ జనతా పార్టీ వారిని గుర్తించి ఇచ్చిందనంటే వారి యొక్క సేవ సేవ ఏదైతే ఉన్నదో అదే వారికి పెద్ద అండగా, కార్యకర్తల అండగా. ఒకప్పుడు సామాన్య కార్యకర్తగా కౌన్సిలర్ స్థాయి నుంచి, కార్పొరేటర్ స్థాయి నుంచి వెళ్ళి ఈరోజు ఎంపీగా 2 సార్లు గెలుపొంది కేంద్రంలో ఒక అత్యున్నత పదవిలో బండి సంజయ్ కుమార్ గారు కొనసాగుతుండడం మాకు చాలా గర్వకారణం.